హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక వీడియో మీ ముందుకి. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటి ముందైతే మాకు అసలు వాటర్ ప్రాబ్లం వచ్చింది. మా ఇంట్లో ఏంటంటే వాటర్ నల్ల అయితే రావట్లేదు. సో దానికోసం అయితే అంటే ఒక్కొక్కసారి పైప్లో ఏమైనా స్ట్రక్ అవుతే రావు కదా. సో దానికోసం అయితే మేము ఇక్కడ ఏంటంటే పైప్ లైన్ దగ్గర తవ్వుతున్నాం అన్నట్టు. అంటే పైప్లో ఏమైనా జామ్ అయినాయా, ఏమైనా చేరుకున్నాయా అని చెప్పేసి క్లీన్ చేయడానికి అయితే తవ్వుతున్నాం. ఇక్కడ చూసినారు కదా, మాకేంటంటే ఇది ఎక్స్పీరియన్స్ చాలా అన్నట్టు. చాలా ఇయర్స్ నుంచి మాకు ఇది జరుగుతుందో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పోచమ్మ గుడి ఉంది. పోచమ్మ గుడి పక్కకైతే మర్రి చెట్టు కామనే. సో ఈ మర్రి చెట్టు ఊడలు అనేటివి పైప్ లైన్లోకి చొచ్చుకుపోయి మాకు వాటర్ అయితే స్ట్రక్ అయ్యి వాటర్ రావడం ప్రాబ్లం అవుతుంది. ఇట్లా అయితే చాలాసార్లు అయింది. చూస్తున్నారు కదా, అక్కడ మర్రి చెట్టు వేర్లు అయితే పాతుకుపోయినాయి భూమిలోకి. సో మేమైతే ఇప్పుడు మా సార్ తవ్వుతున్నాడు ఇక్కడ. అంటే అది ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు అయితే తవ్వితే ఎంత లోతు తవ్వినాకనే పైప్ లైన్ ఏర్పడుతుంది కదండి. ఆ పైప్ లైన్లో అయితే చూసినట్టయితే తవ్వుతుంటే అది పైప్లో గుచ్చుకుపోయింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మర్రి వేర్లు అనేవి ఎంత పెద్దగా లోపల దాకా చొచ్చుకొని పోయినాయి. ఇవి ఉండడం వల్ల అయితే మాకు చాలా వాటర్ ప్రాబ్లం అవుతుంది. సో ఇది ఇరుక్కపోవడం వల్లనే మాకు వాటర్ రాలేదని అర్థమైంది. చూస్తే ఎంత పెద్దగా ఉందో. సో అంత లోతు తవ్వి దాన్ని 2 డేస్ వర్క్ అయిందండి. ఇది వీడియో మీకు తర్వాత పెడుతున్నా. సో ఏంటంటే ఇక్కడ అదైతే బయటకు వచ్చింది. సో మళ్ళీ కూడపాలి కదా. సో తవ్వేటప్పుడు ఏమవుతుందంటే పైప్ అనేది ప్లాస్టిక్ పైపులు కాబట్టి రంధ్రం పడ్డది కిందకి మీదకి. సో ఎంసీల్ చాలామంది అసలు తెలియక చేస్తారు. కొన్ని కొన్ని పనులు మన చేతుల్లో ఉంటాయండి. సో మళ్ళీ రంధ్రం పడ్డ పైప్కి అయితే ఎంసీల్ అనేది ఉంటుంది కదా, దాన్ని తెచ్చి అయితే ఎంసీల్తో అతికించిండు. నిజంగా 2 డేస్ అయితే మన పని మనం చేసుకోవడం అయితే నిజంగా చాలా గ్రేట్. అంటే చాలామంది వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతారు. అట్లా కాకుండా ఇక్కడైతే వేరే వాళ్ళకి పెట్టుకుంటే చాలా.